నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఒక చిన్న ప్రశ్నతోటి ఈరోజు నేను వీడియో స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు నా ప్రశ్న ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుస దెబ్బల నేపథ్యంలో అధికార పక్షాన్ని ఇరుకున పెట్టేందుకు ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తోంది, చాప కింద నీరులాగా పనిచేసుకుంటూ పోతోంది అనే ఊహాగానాలపై, అనే అనుమానాలపై మీరేమంటారు? మీ స్పందన ఏంటి? ఇది ప్రశ్న అన్నమాట. ఇక దీనికి సంబంధించి సమాధానాలు కూడా నేను ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మీకు నచ్చినటువంటి ఆప్షన్ని, మీరు అనుకున్నటువంటి ఆప్షన్ మీరే ఎంచుకోవచ్చు. ఆప్షన్ ఏ, ఎస్ నిజమే, ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది. ఆప్షన్ బి, కాదు, అలాంటి సూచనలేవి మాకు కనిపించట్లేదు. ఆప్షన్ సి, ఏమో అప్పుడే చెప్పలేం. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదైనా సరే, మీ మనసుకు ఏది నచ్చినా సరే దాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇవి కాకుండా వేరే సమాధానంలో సరే నాకు రాసి తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్లోకి వెళ్ళబోయే ముందు, అసలు అంశాన్ని చర్చించే ముందు, విశ్లేషించే ముందు రెండు ముఖ్యమైనటువంటి బ్రేకింగ్ న్యూస్లు బ్రీఫ్గా చెప్పేసి అసలు కథనంలోకి వెళ్తాను. ఎందుకంటే ఇవి కూడా చాలా ఇంపార్టెంటే కాబట్టి. మొదటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, kadambari jethwani కేసులో ఏ వన్ ముద్దాయి kukkala vidyasagar బెయిల్ పిటిషన్ తిరస్కరించబడింది. బెయిల్ పిటిషన్ తిరస్కరిస్తూ ఏసీబీ కోర్టు నిర్ణయం తీసుకుంది. సో ఇది ఖచ్చితంగా మేలిమలుపు లాంటిదే. ఎందుకంటే ఏ వన్ ముద్దాయికే ఇప్పటివరకు బెయిల్ రాలేదంటే, ఇంకా బెయిల్ ఇచ్చేందుకు న్యాయస్థానాలు సుముఖంగా లేవంటే ఈ కేసులో తీవ్రత ఎంత ఉంది మనం అర్థం చేసుకోవచ్చు. మరి kukkala vidyasagar పరిస్థితి ఈ విధంగా ఉంటే ఇందుట్లో సస్పెండ్ అయి కూర్చున్నటువంటి ఐపీఎస్ల పరిస్థితి ఏమవుతుంది, వాళ్ళ మెడకి ఇంకెంత బలంగా ఈ కేసు చుట్టుకుంటుంది అనేది అయితే మనం ఊహించుకోవచ్చు. అనేక అంశాలు కూడా రేపటి రోజున తేటతెల్లమవుతాయి. సో అది మేలుమలుపు లాంటి ముఖ్యమైనటువంటి సమాచారం అనుకోవచ్చు. ఇక బ్రేకింగ్ న్యూస్ నెంబర్ టూ, ఇప్పటి వరకు ycp social media సైకోల గురించే మాట్లాడుతున్నటువంటి chandrababu నాయుడు తాజాగా తన పార్టీ నాయకులకి కార్యకర్తలకు కూడా చొరకలంటించి వార్నింగ్ ఇచ్చారట. ఎస్, మనలో కూడా చాలామంది ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు. జాగ్రత్త, బీ కేర్ఫుల్. రేపటి రోజున చిక్కుల్లో పడితే మిమ్మల్ని జైల్లో తోయటానికి నాకు ఎలాంటి మొహమాటం లేదు, నాకు తనాపరా భేదం లేదు, తప్పు ఎవరు చేసినా సరే ఒకే రకంగా శిక్షిస్తాను, వ్యవహరిస్తాను. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పోస్టులు పెట్టండి, అతిగా పోకండి, నీతులు చెప్పే మనమే నీతి తప్పితే ఎలా అని చెప్పేసి కొంత స్ట్రిక్ట్గా క్లాస్ తీసుకున్నట్టుగైతే తాజాగా తెలుస్తున్నటువంటి అంశం. సో మనవాళ్ళు జాగ్రత్తగా ఉండండి, గీత దాటొద్దు అని చెప్పేసి అయితే కుండబద్దలు కొట్టినట్టుగా chandrababu నాయుడు చెప్పారట.
ఈ రెండు ముఖ్యమైనటువంటి అంశాలు బ్రేకింగ్ న్యూస్లు మీరు విన్నారు కదా, వీటి మీద కూడా మీ అభిప్రాయం ఏంటని నాకు కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు నేను తీసుకున్నటువంటి అసలు పాయింట్ ఏంటి, నాకు తెలిసినటువంటి అంశాలు ఏంటయ్యా అంటే, ముందుగానే చెప్పాను కదా ప్రశ్న, ఎస్ అందులో ఉన్న టాపిక్కే. ఆ అనుమానం కలిగింది ఎవరికో కాదు, నాకే. వైసీపీ ఏదో గట్టిగా ప్లాన్ చేస్తోంది, చాప కింద నీరులాగా వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతోంది అని చెప్పేసి నాకెందుకు అనుమానం కలిగిందయ్యా అంటే, ఈరోజు కొన్ని సోషల్ మీడియాలో చూసినటువంటి పోస్టులు చూస్తే అదే అనుమానం కలిగింది నాకు. ఎస్, ఈరోజు నవంబర్ పదహారు, సరిగ్గా పదకొండు నెలల వెనక్కి వెడితే జనవరి పదహారున ఏం జరిగిందో తెలుసా అంటూ కూడా ఒక ప్రముఖ వ్యక్తి లేదా ఒక ycp social media కార్యకర్త ఒక పోస్ట్ రాశారు. దానికి అనుగుణంగా కింద వచ్చినటువంటి కామెంట్లు కానివ్వండి, వాళ్ళు అందుట్లో చేసినటువంటి చర్చలు కానివ్వండి, ఇచ్చినటువంటి సూచనలు సలహాలు చూస్తే ఇదే అనుమానం కలుగుతుంది. ఏంటి పదకొండు నెలల క్రితం ఏం జరిగిందనేది ఒకసారి మనం పరిశీలించినట్టయితే, జనవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున దేశ చరిత్రలోనే మరొక రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రశ్నకు తెరలేపుతూ chandrababu నాయుడు కేసులో ఒక తీర్పు వచ్చింది. ఏ కేసులో అంటారా? ఇంకేంటి, skill development కేసులోనే. skill development కేసులో ముఖ్యంగా సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుందా వర్తించదా అనేటటువంటి అంశం మీద సుదీర్ఘ వాదోపవాదాలు విన్న తర్వాత, కొన్ని నెలల పాటు తీర్పును రిజర్వ్ చేసిన తర్వాత ద్విసభ్య ధర్మాసనం, సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం, జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ అనిరుద్ధ బోస్తో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఒక అస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చిందనమాట. ఎందుకు అస్పష్టం అంటే, ఇద్దరూ ఏకాభిప్రాయంతో ఒకే తీర్పు ఇవ్వాల్సింది పోయి ఒక జడ్జి గారు ఒకలాగా మరో జడ్జి గారు మరోలాగా తీర్పు ఇచ్చేశారు. ఏంటా తీర్పు? చాలామంది గుర్తుండే ఉంటుంది. అనిరుద్ధ బోస్ గారు ఏమంటారంటే, సెక్షన్ సెవెంటీన్ ఏ ఈ కేసుకు వర్తిస్తుంది. సరే, రిమాండ్ రిపోర్ట్ని పూర్తిగా తిరస్కరించలేం కానివ్వండి, ఈ కేసుకి సెక్షన్ సెవెంటీన్ ఏ వర్తిస్తుంది, ముందస్తు అనుమతులు తీసుకోవాలి, గవర్నర్ పర్మిషన్ కావాలి, ఏ చర్యలు తీసుకోవాలన్నా గవర్నర్ పర్మిషన్ తీసుకోవాల్సిందే. అలా తీసుకోకపోవటం, ఆ రూల్ని పాటించకపోవటం ఖచ్చితంగా చట్ట విరుద్ధమే అని చెప్పేసి ఆయన ఒక తీర్పు ఇచ్చేస్తారు. ఇక ఆయన పక్కనే కూర్చున్నటువంటి బేలా ఎం త్రివేది గారు మాత్రం దానికి క్వైట్ ఆపోజిట్గా రివర్స్గా, అబ్బే ఈ కేసుకు ఆ సెక్షన్ ఎక్కడా వర్తించదే, నేరం జరిగినటువంటి కాలానికి సెక్షన్ వచ్చినటువంటి కాలానికి చాలా గ్యాప్ ఉంది కాబట్టి ఇది దానికి వర్తించదు అని చెప్పేసి క్లుప్తంగా ఆవిడ తీర్పు ఆవిడ ఇచ్చేసింది. అక్కడ రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రశ్న అయితే మొదలైంది. ఒకళ్ళు వర్తిస్తుందంటారు, ఒకళ్ళు వర్తించదంటారు, ఏంటి తంట అని అనుకుంటున్న తరుణంలోనే మళ్ళీ వాళ్ళిద్దరూ మేమిద్దరం ఏకాభిప్రాయంతో రాయలేదు కాబట్టి తీర్పు సీజేఐ గారికి, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా గారికి ఈ కేసును మేము రిఫర్ చేస్తున్నాం, ఇక తదుపరి ఆయన నిర్ణయం తీసుకుంటారు అని చెప్పేసి వాళ్ళు తీర్పు ఇచ్చేసి బయటకు వెళ్ళిపోయారు.
అక్కడి నుంచి కథ మలుపు తిరుగుతుంది అనుకుంటే ఏ మలుపులు లేకుండా అలాగే కోల్డ్ స్టోరేజ్లో పడిపోయింది. సహజంగా ఏం జరుగుతుందంటే సీజేఐ గారు ఆ కేసుని అంతకన్నా పెద్ద ధర్మాసనం అంటే ఐదుగురు సభ్యుల ధర్మాసనం, ఏడుగురు సభ్యుల ధర్మాసనం ఏర్పాటు చేసి దానికి రెఫర్ చేయాలి. దానికి రెఫర్ చేస్తే వాళ్ళు కూడా వాదోపవాదాలు విన్న తర్వాత, వాళ్ళు కూడా విచారణ చేసిన తర్వాత మొత్తానికి దాని మీద ఒక తీర్పు అయితే ఫైనల్ తీర్పు ఇచ్చేస్తారు. అయితే ఆ కేసును సీజేఐకి రెఫర్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ కదలిక లేదు. కదలిక లేకపోగా ఆ చీఫ్ జస్టిస్ గారు ఇప్పుడు మారిపోయారు. ఎస్, చంద్రచూడ్ ఆధ్వర్యంలో ఆ రోజు అది జరిగితే ఇప్పుడు ఆయన రిటైర్ కూడా అయిపోయి తాజాగా కొత్త చీఫ్ జస్టిస్ గారు కూడా వచ్చేసారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా తాజాగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా. ఈ మార్పుల నేపథ్యంలోనే వైసీపీ వాళ్ళు ఏమనుకుంటున్నారయ్యా అంటే, అలా మనం ఎందుకు వదిలేయాలి, ఇలా వీళ్ళని ఎందుకు వదిలేసేయాలి, ఖచ్చితంగా ఏదో ఒకటి గట్టిగా ప్లాన్ చేసేయాలి, లేకపోతే రోజుకొకటి అన్నట్టుగా తిరుమల లడ్డు అంటారు, సోషల్ మీడియా పోస్టులు అంటారు, ఆస్తుల గొడవ అంటారు, రిషికొండ ప్యాలెస్ అంటారు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి నెల ప్రతి వారం ఏదో ఒక అంశాన్ని వెలుగులోకి తీసుకొచ్చి మనల్ని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిస్తున్నారు కదా. మరి మన పార్టీ ఎందుకు గమ్మునుంది? మనం కూడా గట్టిగా కోరదాం, ఆ కేసు ఏమైంది, ఆ కేసును అలా ఎందుకు వదిలేశారు, అయ్యా చీఫ్ జస్టిస్ గారు మీరు కొత్తగా వచ్చారు కదా, చంద్రచూడ్ గారి ఆధ్వర్యంలో అది జరిగిపోయింది, మరి మీరైనా దీన్ని ఒకసారి కదిలించండి, కొత్తగా ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఏర్పాటు చేయండి, ఈ సెక్షన్ సెవెంటీనే వర్తిస్తుందా లేదనేది తేల్చండి అని చెప్పేసి మన పార్టీ తరపున మనమే ఎందుకు పిటిషన్ వేయకూడదు అని ఆలోచన చేస్తున్నారట. కొంతమంది ఏమో ఇవన్నీ పార్టీ దృష్టిలో ఉన్నాయి, ఆల్రెడీ వర్క్ జరిగిపోతుంది అని చెప్పేసి కింద కామెంట్లు పెడుతున్నారు. ఎస్, అంటే కోల్డ్ స్టోరేజ్లో పడిపోయినా అలా భావించాలి తప్పదు. మరి ఆ కేసును మళ్ళీ ఎందుకు వెలికి తీయాలి అని అనుకుంటున్నారంటే సింపుల్, అటెన్షన్ డైవర్ట్ చేయడం కోసం. ఈ కేసు మళ్ళీ తెర మీదకి వచ్చిందంటే ఇక ఇది జరిగినన్ని రోజులు మన ఇష్టం, సోషల్ మీడియాలోను, మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను, మన అనుకూల పత్రికలోను, అనుకూల టీవీ ఛానల్లోను, డిజిటల్ మీడియాలోను ఇష్టం వచ్చినట్టుగా పుంకాను పుంకాలుగా వార్తలు రాయొచ్చు. ఇంకేముంది chandrababu నాయుడు పైన అయిపోయింది, ఇంకేముంది మళ్ళీ జైలుకు పోతాడు, ఇంకేముంది కేసులు మెడకు చుట్టుకుంటాయి, ఇంకేముంది అదని, ఇంకేముంది ఇదని చెప్పేసి ప్రతిరోజు అనేక కథనాలు రాయొచ్చు, అనేక పోస్టులు పెట్టొచ్చు, అనేక వీడియోలు చేయొచ్చు, బాగా వంట వండి వడ్డించవచ్చు. ఈ రిషికొండ లాంటివి, ఆస్తుల గొడవ లాంటివి, లేదంటే తిరుమల లడ్డూ లాంటివి, ఇలాంటి ముఖ్యమైన టాపిక్లు ఇక చర్చకు రావు, అన్నీ మూలన పడిపోతాయి. ఎంటైర్ టాపిక్ ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది, బాబు కేసు ఏమవుతుంది, బాబు కేసు ఏమవుతుంది, ఇదే చర్చ, ఇదే రచ్చ, వాయిదా వాయిదాకి వాయిదా వాయిదాకి. కాబట్టి సక్సెస్ఫుల్గా డైవర్ట్ చేయొచ్చు కదా, అందుకోసం ప్రయత్నం అట.
అందుట్లో ఏదో తీర్పు వచ్చాయక్కర్లా, ముందు అది కదిలితే చాలు, హ్యాపీగా పబ్బం గడుపుకోవచ్చు అనేటటువంటి వికృత ఆలోచన వాళ్ళలో ఉన్నట్టుగా నాకు తెలిసింది ఆ కామెంట్ల ద్వారా, ఆ పోస్టుల ద్వారా. కాబట్టి అనుమానం కలుగుతోంది, ఏదో జరుగుతోంది సోషల్ మీడియాలో, పై వాళ్ళ అనుమతి లేకుండా, లేదంటే పై వాళ్ళకి తెలియకుండా, పై వాళ్ళ ఎరకలో లేకుండా ఇవన్నీ వస్తాయా, కాబట్టి ఆ పార్టీ మనసులో కూడా ఏదో ఉంది కదిలించాలని చెప్పేసి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఆల్రెడీ ఇలాంటి ప్రయత్నమే కింద హైకోర్టులో చేస్తున్నారు. ఎస్, చాలామంది గుర్తుండొచ్చు, గుర్తుండకపోవచ్చు. chandrababu నాయుడు అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలోనే ఒక ప్రముఖ పాత్రికేయుడి ద్వారా హైకోర్టులో కేసు వేయించారు. ఏం కేసో తెలుసా? అయ్యా, chandrababu నాయుడు మీద అనేక కేసులు ఏసీబీ నమోదు చేసింది కదా, ఇప్పుడు ఆయనే ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు, మరి ఆయన కింద పనిచేసే ఏసీబీ ఆయనకు వ్యతిరేకంగా ఎలా పనిచేస్తుంది? ఆయనకి ఎస్ బాస్ అని సెల్యూట్ కొడతారు కదా, కాబట్టి ఈ skill development, fibre net, inner ring road, మద్యం కేసు, ఇసుక కేసు ఇవన్నీ గంపగొత్తగా తీసుకెళ్ళి సిబిఐకి అప్పగించండి, సిబిఐకి అప్పగించేలాగా మీరు ఆర్డర్ ఇవ్వండి అని చెప్పేసి స్వర్ణాంధ్ర పత్రిక ఎడిటర్ తిలక్ చేత మొదట్లోనే, అధికారంలోకి వచ్చిన మొదట్లోనే ఒక కేసు అయితే వేయించారు. ఆ కేసు కూడా ఇప్పటికేం తేలినట్టు లేదు. మరి తీరా చూస్తుంటే వ్యవహారం దాని మీద కూడా కదలిక తీసుకురావాలని, ఒత్తిడి తీసుకురావాలనే ప్రయత్నం జరుగుతున్నట్టుగా అనుకోవాలి, అంతే కదా. ఒకవేళ రేపు హైకోర్టు కనుక నిజమే కదా అని చెప్పేసి వాళ్ళకి అనుకూలంగా తీర్పిచ్చినా ఇస్తుందని ఆశ ఏమో, మనకున్నట్టుగానే సిబిఐ కేసులు chandrababu కూడా ఉంటాయి కదా ఒక్క తీర్పుతోటి. కాబట్టి ఆయన మీద కూడా సిబిఐ కేసులు ఉన్నట్టు, ఆయన కూడా సిబిఐ విచారణ ఎదుర్కొన్నట్టు హ్యాపీగా బురద జల్లుకోవచ్చు, హ్యాపీగా కథనాలు వండి వార్చొచ్చు. ఈ యొక్క అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలని చెప్పేసి కింద హైకోర్టులో ఒక పక్క ప్రయత్నిస్తూనే మరో పక్క సుప్రీంకోర్టులో కూడా కదలిక తీసుకురావాలని చెప్పేసి ఏదో బాణాలు వేస్తున్నట్టుగా, ఐడియాలు ఇస్తున్నట్టుగా, అలాంటి ప్రయత్నం జరుగుతున్నట్టుగా కొన్ని కామెంట్లు అయితే కనపడుతున్నాయి. ఇది పార్టీ మనసులో ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ప్రస్తుత పరిస్థితుల పరిణామాలు చూస్తుంటే, రోజుకొక అంశంలో వైసీపీ ఇరుకున పడుతున్నటువంటి విధానం గమనిస్తుంటే అటెన్షన్ డైవర్షన్ కోసమైనా సరే ఏదో ఒకటి చేసి తీరుతుంది అనే అనుమానం అయితే నాకు వస్తుంది. మరి ఇదంతా విన్న తర్వాత, ఇదంతా చూసిన తర్వాత మీకు రావట్లేదా? ఒకవేళ వస్తే నా కింద కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇది ఈరోజు నా టాపిక్ అనమాట. మరి నా టాపిక్ లాజికల్గా ఉందా లేదా అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.